నమస్కారం, ఆర్టీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా మందమర్రి అయోధ్యలో పూజిత అక్షంతల మహాశోభయాత్ర శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి అక్షింతలు పంపే కార్యక్రమంలో భాగంగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని పాలచెట్టు ఏరియా పంచముఖి ఆంజనేయ దేవాలయం నుండి మార్కెట్ సెంటర్ పుర వీధుల్లో విశ్వ హిందూ పరిషత్ నాయకులు, ఆత్మీయ హిందూ బాంధవులు, భక్తులు పల్లకీ సేవ. విశ్వ హిందూ పరిషత్ నాయకులు, ఆత్మీయ హిందూ బాంధవులు, భక్తులు పల్లకి సేవ శ్రీ వెంకటేశ్వర దేవాలయం వరకు పల్లకి సేవ భక్తులు, మహిళలు నిర్వహించారు. మందమర్రి పట్టణ మున్సిపాలిటీ పుర వీధుల గుండా పల్లకి సేవ నిర్వహించి మహిళల కోలాటాలు, నృత్యాలతో రామనామ స్మరణతో మారుమోగింది. ప్రతి గడప గడపకు రాముని చిత్రపటం, అక్షింతలు చేరే విధంగా కార్యాచరణ రూపొందించామని విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యంలో పాల్గొనాలని, హిందూ జాతిని సమాజానికి చాటి చెప్పాలని వారు పిలుపునిచ్చారు. ఈ పల్లకీ సేవలో పెద్ద ఎత్తున భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
మన మందమర్రి పట్టణంలో ఈరోజు ఒక పండుగ వాతావరణం నెలకొంది. దాదాపుగా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆ రామ జన్మభూమి కోసం కొన్ని వందల మంది ప్రాణత్యాగాలు చేశారు. ఈ రోజుకు సహకారమైంది రామ మందిర ప్రతిష్టా కార్యక్రమం ఈ నెల జనవరి 22వ తేదీ రోజున జరుగుతోంది. అందులో భాగంగా అయోధ్య నుంచి మందమరికే కాదు, మొత్తం మన భారతదేశంలో ఉండబడేటువంటి ప్రతి ఇంటికి కూడా అక్షంతలు అందజేయాలనేటువంటి ఒక సంకల్పంతో నిన్న మనకి ఇక్కడికి అక్షంతలు రావడం జరిగింది. అక్షంతల్ని మన పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి మందమర్రి మార్కెట్ గుండా స్థానిక వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి తీసుకుపోవడం జరుగుతుంది. ఈ శోభాయాత్రలో మహిళలు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అనే తేడా లేకుండా చాలా మంది ఈ శోభాయాత్రలో పాల్గొన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రేపటి నుండి మీ ఇంటికి అందరి ఇళ్లకు తీసుకువచ్చే అక్షంతలు ఇవ్వడం జరుగుతుంది. వచ్చే టైం వరకల్లా మీరంతా చక్కగా స్నానాలు చేసి రెడీ ఉండాలి. అదే మాదిరిగా ప్రతి ఇంటి వారంతా కూడా ఒక గిన్నెలో అక్షంతలు కలుపుకొని ఉన్నట్టయితే ఈ తీసుకువచ్చినటువంటి కార్యకర్తలు ఆ అక్షంతల్ని మీకు అందులో కరముద్ర అంటే ఇలా అక్షంతలు వేయడం జరుగుతుంది. అవి అందరూ కూడా శిరస్సున 22వ తారీఖున ధారణ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పండుగ వాతావరణం ఈ వారం 10 రోజులు అంతా కూడా జరుపుకోవాల్సిందిగా కోరుతూ 22వ తేదీన ప్రతి ఇంట్లో 5 దీపాలు పెట్టాలి. 11 గంటల వరకు దగ్గర ఉన్న దేవాలయానికి వెళ్లి భగవన్ నామస్మరణ, రామజపాన్ని అక్కడ మనం చేయవలసిందిగా కోరుకుంటూ, ఒకవేళ కనుక ఎవరికైనా అక్షంతలు రాకపోతే ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా అక్కడ అక్షంతలు మీకు అందజేయడం జరుగుతుంది. ప్రతి ఇంటికి అన్ని దేవాలయాల్లో మందమర్రిలో అక్షంతలు ఉంటాయి. ఎప్పుడు అంటే 2-3 రోజులు పంచిన తర్వాత రాకపోతే అప్పుడు దేవాలయాలకి రండి. జై శ్రీరామ్.